రాజు తలుసుకుంటే గాజు గమ్మమవుతుంది, మనం తలుసుకుంటే మట్టి గోడ కూడా పెట్టలేము. రాజు కొట్టనంటే దెబ్బల కొదవ లేదు, రాజు పెట్టనంటే అన్నానికి బాధ ఏమి లేదు వాట. నిప్లాపురి పట్ల వెళ్ళిపోయిన ఏడుగురు శ్రేష్టమైన బ్రాహ్మణులు గిదగిదగిదగిద ఊరికి వచ్చిన వాళ్ళ కాలజ్ఞానం తెలిసిన వాడు బ్రాహ్మణయ్యో అన్నారమ్మ. అన్ని తెలిసినోనికి అన్నం అంబని కూడా వెళ్ళదట. ఏ కాలజ్ఞానం తెలిసినోడు బ్రాహ్మణయ్య ఎవరికి వచ్చిన బ్రాహ్మణుల కళ్ళ చూసి, అయ్యా నా ఏడేళ్ల కొడుకుతోడ నాకు బిడ్డ పుట్టింది, తల్లిదండ్రులు పేరు పెట్టుకుంటే అరదావుతో అన్నారు, ఇతరులు పేరు పెడితే నిండా నూరేళ్ళు అయితో అన్నారు, బిడ్డ పేరు పెట్టమన్నాడు కాదు నావా. వచ్చిన బ్రాహ్మణులు కనుక నీ పాలనేతల పంచంగాల కట్టలు చేతిలోపల పట్టుకొని నీ బిడ్డ కనుక నీ పల్లెల గండాన పుట్టిన పట్టం గండాన పుట్టిన స్థితులు నక్షత్రాలు చూసి చూసినట్టున్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రబలం ఉన్నది. ఏక చక్రమ ఆబోయి దో చక్ర పండిత మూడు చక్రియ లోక సంచారి నాలుగు చక్రియ పండిత పాంచ చక్రియ పరము. సూర్య చంద్ర రాజులున్నంతసేపు కాదు నాయనా, నీ బిడ్డ పేరు రాజ్య రాజ్యాల మీద పోయేది ఉన్నది, దేశ దేశాల మీద పోయేది ఉన్నది. నీ రాజ్యం పౌడంపు పురిపట్నం లోపల పౌడంపు మహారాజు నీ పేరు ఉన్నదయ్యా. నీ భార్య పేరు ముత్యాల గన్నే, నీ కొడుకు ఏడేళ్ల కొడుకు వరహాల రాజు తోడగనికనేమి అన్నకు తగ్గట్టు చెల్లున్నది. రానున్న కాలం లోపల అన్న ఎల్లెలు గనుకనేమి వనవాసం లోపల ఈగేదున్నది, అన్న జల్లెల చరిత్ర నెరిసేదున్నది. అయ్యా నీ బిడ్డ పేరు మేము పెడుతున్నామయ్యా, బిడ్డ పేరు అన్న వరహాల రాజు అయితే చెల్లే చంద్రాలదేవి అల్లరి కాదు నావా. అని బిడ్డ చంద్రాలదేవి రారా, అని బిడ్డ చంద్రాలదేవి రారా, అయ్యో చంద్రాలదేవి అంటారా. పేరు పెట్టిన బ్రాహ్మణులకు రాజ్యాన రాజు కళ్ళ చూసిండు, ఆదానం గోదానం భూదానం వస్త్రదానం ఇచ్చిండు. అవలాల అక్కలాల ఆలకించేది అతలాల అన్నలాల తమ్ములాల, మానవునికి ఎన్ని ఇచ్చినా సాలనే ముచ్చటుంటది. అన్నం పెట్టుండ్రి మంచి నీరి అవ్వాయిగా నాకు సాలైందా అని ఎవరైనా అంటాడే అమ్మ. రాజు ఆవుదానం ఎత్తాడమ్మా, రాజు రాజుల్లా రాజు కాదే తల్లులారో, రాజుల్ల రాజు గారికి రేవి ఆనాడు కళ్ళ చూసిండు పౌడమ్మ మహారాజు. ఆగో నగేర మెడకేయించి మన ఊరి లోపల ఎవరు పొయ్యి మీద కుండ పెట్టద్దు, పొయ్యి కింద కట్టెలు పెట్టద్దు, నా ఇంటికాడనే అన్న భోజనం చేసుకోవాలన్నాడే.
అన్న భోజనం చేసిపో అన్నాన్ని రాజు ఎప్పుడు ఆర్డర్ వేసిండు. ఆడళ్ళతోనే సుకృతం, ఆడళ్ళతోనే బంధుత్వం, ఆడళ్ళతోనే రాకట, ఆడళ్ళతోనే ఇయ్యం కయ్యం అన్నారు. రాజు కొడుకుతోడ బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టిన సందర్భంగా అన్నదానం పెడతాడట. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్ను అన్నారు. ఎకరం భూమి ఇంకొక ఎకరం ఇస్తే మంచిగా ఉండాలని ఎవరికైనా ఆశ ఉంటుంది. 10,000 ఇంకొక 10,000 ఇవ్వకపోయాననే ఆశ ఉంటుంది. ఆ దానం కాదు, మరి గోదానం కాదు, భూదానం కాదు, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్ను అన్నారు. అన్నదానం పెడతానని రాజు కాదు నావో, ఇక నాకేంది మహారాజును రేపు రేపటి కాలాన మోకాళ్ళ ముందరికై మోసేతులకై మంచాల పడ్డనాడు బుక్కడన్నం పెట్టడానికి కొడుకున్నాడు. ఆ కొడుకు మేము చచ్చిపోతే కనుక నేను బతుకున్నాను రోజులు బియ్యం వేయడానికి కొడుకున్నాడు. మేము చచ్చిపోయినాడు ఏడవడానికి ఆడవిల్ల ఉన్నదనుకున్నారు కాదు నావో. భార్య భర్తల సంబరం చెప్పనడివి లేదు. అందుకే అన్నారు మన ఇంటి లోపల కనుకనేమి భగవంతుడనేటోడు ఏడుసెల్లట్ల నవ్విస్తాడట, నవ్వేటోళ్ళ ఏడిపిస్తాడటనే అమ్మ. రాజు అన్నం పెట్టుకుంటే సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. ఇక పట్నం మీద ప్రజలను ఉదానంగా చూసుకుంటా ఇక నాకేంది మారాజు అనేది అనంగానే ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా కాదు నావో. ఇచ్చేవాడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి కళ్ళ చూసి భార్య భర్తలాగా ఇంపెత్తున్నాడు కాదు నావో. ఇక్కడ ఆసగింపంగా యముడు యమధర్మరాజు కళ్ళ చూసిండు. ఒరే చిత్రగుప్త, ఇవాళ భూలోక నగరం లోపల ఎవరి జీవి వచ్చేది అని చూడు అనేటళ్ళకు, అయ్యా పౌడంపు పురిపట్నం లోపల రాజు పౌడంపు మహారాజు ముత్యాల గన్నిదేవి అలనాటి కాలం లోపల సావు కొప్పుకొని సంతాన ఫలం తెచ్చుకున్నది. బిడ్డ ఉట్టి కనుక నేను పేరు పెట్టుకునేది సంబరపడుతున్నారు, అన్నదానాలు నడుస్తున్నాయి. భార్యాభర్తల జీవచ్చేతున్నదాని చిత్రగుప్తుడు చెప్పంగానే నా అమ్మా సాక్షాత్ కనుక మంచి వాళ్ళ కనుక యమధర్మ రాజు వస్తాడట. పాపాత్తులకు గిటవంటి భటులో పంపిస్తాడట. యముడు యమధర్మరాజు ఎక్కేది మైసవాహనం అంటే దున్నపోతు మీద కొలువు తీరిండు. భూలోక నగరము నేను పోతానన్నాడు కాదు నా అమ్మా. రాముడో రావల్ల రాఘవ రామ రఘురామో దేవా.
వత్త ఉన్నడే రామ రఘురామ దేవా. గగన వందురా వత్త ఉన్నడే రామ రఘురామ దేవా. భూలోకానగరమైతరా రామ రఘురామ దేవా. యమధర్ముడు వత్త ఉన్నడే రామ రఘురామ దేవా. యమధర్మరాజు పేరు చెప్తే పెంట వీధి కోడి పిల్లలు గద్దదానికి పేరడదానికి పోతాడటమ్మా. చుట్టాలు బంధువులు చుట్టూ కూర్చొని ఉండంగా ఎవరు తీసుకుపోంగ ఎవరడ్డం లేరు నాడు. ఆగో యమధర్మరాజు మన ఊళ్ళో కత్తిన సంగతి ఊరి లోపల ఉన్న కుక్కకు తెలుస్తుందాట, ఇంటి ముందు ఆవు లాగి ఉంటే పసులాగా తెలుస్తుందాట, ఇంట్లో సంటి పిల్లలు ఉంటే సంటి పిల్లలకు తెలుస్తుందాటమ్మా. ఏ భూలోకానగరమైతరా రామ రఘురామ దేవా. ఏ యమధర్ముడు రాని వచ్చనే రామ రఘురామ దేవా. కాలపాసము నేడు తీసరా రామ రఘురామ దేవా. ఏ రాజు కన్నా ఎయ్యబట్టనే రామ రఘురామ దేవా. రమ్మని జీవన ఉత్తబట్టనే రామ రఘురామ దేవా. ఒరే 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 రాజవర్య, ఆ భూమి మీద ఇక నీకు నూకలు చెల్లిపోయినాయి రా.
అప్పుడు చూడు మరి యమధర్మరాజు ఎల్లు వచ్చి మరి పాలపాజు రాజు మీద వేసి రా రమ్మని జీవనం గుంజినప్పుడు రాజు పగడంపు రాజు, నాయనా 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 యమధర్మరాజా నాయనో, అయ్య మాకు బిడ్డ పుట్టుదని 21 రోజు నాడు పురుడు చేసి పేరు పెట్టుకొని నాయనా నేను అన్నదానం చేస్తాడు నా జీవట్టుకొని వెళ్ళి వచ్చినావు నాయనా. నా జీవట్టుకొని వెళ్ళిపోతే ఏడన్న నా కొడుకును వరహాల రాజును 21 రోజు నా బిడ్డను చంద్రాల దేవిని నా భార్య ఎట్లా దాదుకుంటుందే నాయనా, నీకేం ప్రాభం చేసినా అయ్యా, నా జీవంత పోతావా నాయనా. అయ్యా నా జీవంతమైనా పర్వాలేదు, ఒక్కసారి నా కొడుకు ముఖం చూసి నా బిడ్డ ముఖం చూసి నా కొడుకును నా బిడ్డను తీసి నా భార్య జీవనలో పెట్టి అయ్యా నీతోటి వెళ్ళి వస్తా గాని ఒక గడియ చేపు నాకు సెలవు పెట్టవే నాయనా.
ఏనాయ్యా, ఒక గడియ సేపు సెలవు ఉన్న సంగుతే నా కొడుకు బిడ్డని తీసి నా భార్య చేతి లోపల పెడతా. సెలవు అంటే పదవన్నట్టు ఎన్నటికున్న ఈ జీవి అక్కడి కానీ ఇక్కడే పాడుపడ్డదాని ఆ మాట వలకెటాళ్లకు సల్లంగా సలిచెమటలు పుట్టిన యముడు యమధర్మరాజుకి అమ్మ వేసిన యమ పాశము తీసుకున్నాడు, వెనక గుంజుకున్నాడు. వాళ్ళ ఇంటి ముందట కంటి మగలు కోడున్నదాట, గోడ మీద కూర్చున్నాడే నావో.
మరి యమధర్మరాజు కళ్ళల్లో కనిపించిన కానీ రాజు పగడంపు రాజు పగుళ్ళు పువ్వులు అవుతున్నదమ్మా. నారాయణుడా నారాయణ రాజు పగడంపు రాజే
ఏయ్.
అంతమందిలోన రాజు పగడంపు రాజే అవ్వా. అయ్యో గుట్టోల ఊరినాడే వరారా, చెట్టోల ఒరిగినాడా గారాదురా, నవ్వెగిరి వడ్డే వరారా, నాన్న బాధాలు కలిగే ఓ దేవుడా, నాన్న బాధలు కలుగుతుంటే పోయే ప్రాణం అవుతుంటే అయ్యో బిడ్డ చంద్రాలు దేవి, నువ్వు 21 రోజు బిడ్డవే అవ్వా, నువ్వు 3 నెలల బిడ్డ అన్నాగా పోతివా, ముచ్చట పెట్టంగా నేను చూడలేదు బిడ్డో. 3 నెలల బిడ్డ కాదు ముచ్చట పెట్టంగా చూడపోతేనే అవ్వా, 6 నెలల బిడ్డ కాదు అమ్మాడంగా చూడపోతే బిడ్డ, 7 నెలల బిడ్డ కాకపోతే తప్ప తప్ప అడుగులేయంగా చూడపోతే అవ్వా. నాయి ప్రాణం పోతే నాయి బిడ్డో, అయ్యలేని బిడ్డ వల్ల నువ్వైతావా బిడ్డో, నా ప్రాణం పోతే అయ్యలేని బిడ్డ అవుతావా బిడ్డ, అయ్యలేని బిడ్డ ఎంతమంది కొడతారో నేను ఎంతమంది తిడతారో అని అవ్వా, నిన్ను కొట్టేటోళ్ళ చూడరానే నాయి బిడ్డో, ఇక తిట్టేటోళ్ళ చూడరానే నాయి బిడ్డ. బిడ్డో నువ్వు పుట్టినవు కాని బిడ్డ పాపని ఒక్కసారి విలువపోతివమ్మ, నా భ్రమ తీర బాయన బిడ్డ. అయ్యో బామ్మ ముట్టాల కానీ ఓ బాబా, ఇక నేను బతకలేనే నా భార్య. అయ్యో ఎరుగెత్తికి అన్నా పెట్టవటే
బిడ్డనెత్తుకున్న తల్లి ముత్యాలగన్నే సంబూర పడుతుందమ్మా అవ్వలాలో, సంతోషపడుతుందమ్మా అయ్యలారా. నా భర్త కనుకనేమి కొండకీకలేసి పిలుస్తాను, ఏమి బాధ కలిగిందని బిడ్డనెత్తుకొని మరి ఏనాడు కనుకనేమి గంట మాణిక్యముల ఘనమైన తొట్టె కట్టి తొట్టెల్ల బిడ్డనేసి లాలి పాటలు జోల పాటలు పాడతాననుకోని ఆ తల్లి ముత్యాల గన్నే గిరగిర గిరగిర గా బిడ్డనెత్తుకొని తొట్టె కాడి పోయే తల్లికి భర్త పిలుపులు అందంగానే తొట్టెల్ల వేసే బిడ్డను పాపల్లో తీసుకున్నది భర్త వేడికి. ఈ భర్త వేడికి వచ్చినది అవలారా, భర్తను కన్నులారా చూసినాదా, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా
బామా.
ఎర్రెర్రి సూపులు చూస్తున్నావయ్యా, నువ్వు ఎలగన్లు చేస్తున్నావే, నిన్ను చూస్తుంటే నాన్న నాకు భయము కలుగుతుంది. 6 నెలల కింద వన్నూని రీతు మాట్లాడుతున్నావయ్యా, నీకేమో బాధ కలిగింది నాదా? భార్యతోటే భర్తకు సుఖము, భర్తతోటే భార్యకు సుఖము. ఎన్ని రోజులకున్నా కొడుకులకు కోడళ్లకు బిడ్డల కళ్ళున్న కేరు అందం ఉన్నది, కానీ ఏ భార్య భర్త కేరు అందం లేదయ్యా. నాదా నీకు వచ్చిన బాధ నాతోటి చెప్పు అని గదవ కింద చెయ్యేసి తల మీదికి లేవట్టింది తోడబుట్టిన చెల్లె రీతు. తల మీద చెయ్యేసి తల కుర్లు చదువుతుంది కన్న తల్లి రీతు.
అయ్యో బామ ముత్యాల బామ బామా, ఇవాళ మన బిడ్డ పేరు పురుడు చేసుకొని బిడ్డ పేరు పెట్టుకొని ఊరున్న ప్రజవారికి అన్నదానం చేస్తంటే యమధర్మరాజు ఎల్లి వచ్చే భాష మీదేసిందమ్మా. అయ్యో ఇక నేను బతకలేనే బామా, కాళ్ళెక్క జీవ జీవ గుంజుకత్తన్నాయి బామా, నా వేగులు తంది నాన్న బాధలు కలుగుతున్నాయి, బతికినందు ఏము బతకబోను బామా. అయ్యో మన కొడుకు పైన అమ్మా నా భార్య, ఏ కొడుకు వరహాల రాజే ఓ బామా, మన కొడుకు వరహాల రాజు ఏడళ్ళ కొడుకయిండు బామ, అడ్డు వాది కానీ బుద్ధిగాను రాలేదు. మన బిడ్డ చంద్ర 21 రోజు బిడ్డనమ్మా. ఇక బిడ్డగాడు చూడపోతే.
ఓ బామా,
బిడ్డలు చూడపోతే ఓ బామా,
ఇయ బిడ్డ పాటలు కూడా పోతే నా భార్య,
బిడ్డలు చూడపోతే నా భార్య,
బిడ్డను దాదుకోవే ఓ బామా,
బిడ్డలు ఆదుకోవే ఓ బామా.
మన కొడుకును దాదుకో, మన బిడ్డను దాదుకో బామా. కొడుకును కొట్టబోకు, బిడ్డను కొట్టబోకు. నీకు కోపం వచ్చినాడు కొడుకును ఒక్క దెబ్బ కొట్టిన, బిడ్డను ఒక్క దెబ్బ కొట్టిన బామా. అయ్యో మన కొడుకు మన బిడ్డ నా భార్య,
మన కొడుకు మన బిడ్డ నా భార్య,
నీకు కోపం వచ్చి దెబ్బ కొట్టినాడు మన కొడుకు మన బిడ్డ ఎవరుండే పని ఎవరితో చెప్పుకుంటారు? మా అమ్మ మమ్మల్ని కొట్టిందని మన కొడుకు మన బిడ్డ బామా ఏ బాయి చూసుకున్నావా బామా,
ఏ బాయి చూసుకున్నావో బామా,
ఏ చెరువు చూసుకున్నా నా భార్య,
ఎదురు చూసుకున్నా నా భార్య,
మన కన్న గడపు గండి ఓవే ఓ బామా,
కన్నగడప కంటి ఓవే ఓ బామా,
ఏ కన్న గడపు లూటి ఓవే ఓ బామా.
కన్నగడప ఓవే ఓ బామా.
నా ప్రాణం పోదని కొడుకు బిడ్డ పైన అన్నాడు.
నాద నాద ప్రాణనాద ఓ నాదా, నాదా పౌడంపు రాజా ఓ నాదా, నీది ప్రాణం పోతే ఓ నాదా. అయ్యా మా మూడు దివునాలను ఎవల చేతులు పెట్టిపోతావయ్యా? నేను అవ్వలేని దాన్ని నాదా, నేను అయ్యలేని దాన్ని అయ్యా. ఇప్పుడు నాకు అవ్వయ్య ఉంటే నా భర్త ప్రాణం పోయిందని అవ్వయ్య దీవం పట్టుకొని బతుకు అన్నవా? అవ్వయ్య లేకున్నా నాకు ఇప్పుడు అన్నదమ్ములుంటే నా ఇద్దరు పిల్లలు తీసుకొని పోయి నా అన్నదమ్ముల కాళ్ళ మీదేసి, ఒరి అన్నదమ్ములారా, నా భర్త ప్రాణం పోయిందిరా, మీ ఇంటి కాడా నా ఇద్దరు పిల్లల చదువుకుంటానని నా అన్నదమ్ముల కాళ్ళు మొక్కు అన్నవనాదా? అన్నదమ్ములు చదువుకుంటానన్నా వదిన మరదళ్ళు ఏగిలెత్త ముండ ముఖం మేమెట్ల చూడన్నని వాళ్ళు గా మాటలంటే ఇక వదిలేల కాళ్ళు నేను మొక్కుదును, వదిలేల కాళ్ళు నేను మొక్కుదునా, కాళ్ళు మొక్కుదమన్నా ఓనాదు, వదిలే మరదళ్ళు లేరే ఓనాదా, ఎక్కడెవరు లేరు కానీ ఓనాదా, కాదు నేనున్నదా, నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదు, నేనల్ల బతకలేనే ఓ నాదా. గుడిలోన దేవుడున్నంతసేపే గుడి శృంగారము, బడిలోన పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇతరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం అన్నారు నాదా. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ అన్నారయ్యా. నాదని ప్రాణం పోదును బతకలేనని భర్త మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తంటే గా భర్త మీద వేసిన పాల పాశము తీసినుడు యమధర్మరాజు ఆ తల్లి ముత్యాల గన్నె మీద వేసిండు. ఓ తల్లి ముత్యాల గన్నె, భరత అంటే గింత ప్రేమనా, కడుపులో పుట్టిన పిల్లలంటే గిన్ని బొమ్మలా నీకు, రావే ఓ తల్లి ముత్యాల గన్నె, మీరు భార్య భర్తలు కనుకనేమో లోకం వచ్చే ప్రాపితం ఉన్నదన్నాడయ్యా. రమ్మంటే పదవన్న సందము భార్య భర్తలు ఒక్కసారి రావాలని భర్త మీద వేసిన అవకాశం తీసి ఆ తల్లి మీద వేసినప్పుడు ఆ తల్లి చీవిన రాలు గుంజు కత్తంది, నావి వెగిలిస్తుంది, నానా బాధలు కలుగుతంటే ఇక ఏడేళ్ళ కొడుకు కాదే అవలారా, కొడుకు వరాల రాజే ఓ దేవుడా, కొడుకు వరాల మహారాజు మిల్ల మిల్ల చూస్తంటే ఆ తల్లికి దుఃఖం ఆగుతలేదు. ఆ కన్న తల్లి ముత్యాల గన్నే కొడుకు ముఖం చూసింది. కొడుకో,
అమ్మా
మీ తండ్రి ప్రాణమే పోతుందంటే నా ప్రాణం పోతుంది నాయన,
శివ శివ.
నా జీవనం పోతుంది నాయన. కొడుక మీ పూల ఎన్నరా నా కొడుకు, మీరాదగ రాలేదు నా కొడుక, ఇక చంపు చూడలేదు నా కొడుకు, సుఖము అడగరాను నా నాయన, చెల్లేను తీస్తా ఉన్నా నా కొడుకు, నీ చేతిలోనే పెడతా ఉన్నా నా కొడుక, నేను నీ కాళ్ళు మొక్కుతన్నా నీ కాళ్ళు మొక్కుతన్నా నాయనా.
చెల్లెను చదువుకోరా నా కొడుకు,
చెల్లెలు చదువుకోరా నా కొడుకు,
చెల్లెను కొట్టబోకు నాయన,
చెల్లెలు కొట్టుకోరా నాయనా,
చెల్లెను తిట్టబోకు నా కొడుకు,
చెల్లెలు తిట్టబోకు నా కొడుకు,
అవ్వలేని ఆడపిల్ల నాయన,
అవ్వలేని ఆడపిల్ల ఓ నాయనా,
అయ్యలేని ఆడపిల్ల నాయన,
అయ్యలేని ఆడపిల్ల నా నాయనో.
ఓరి కొడుకు అవ్వలేని అడవిలను వేసిపోతన్నర నాయనో. అవ్వలేని అడవిల్లంటే నాయన ఎగిరెత్తి అడవిలకు అవ్వ ఉండాలి కొడుక. అల్లి పూలు రెండైన అంశాలు వేరైన ఆడదాని మర్మం ఆడదాని కిరక కొడుక. మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మగవాని మర్మం మగవాని కిరక కొడుకు. రేపు రేపటి కాళ్ళ నా బిడ్డ ఏడేళ్ల బిడ్డ అయిన నాడు ఏడాదికి 12 పండుగలు అన్నారు కొడుక. బాలలకత్తంది బతుకమ్మ పండుగ, పెద్దలకత్తంది పెత్తురాస. సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు తన తోటి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని కళ్ళ ముందర తిరుగుతంటే నాయనా, గప్పుడు నా బిడ్డకు నేనుండేపటికే నా బిడ్డ మంది ముఖము చూస్తుందని గా బిడ్డ గుణము తెలుసుకోని కొత్త బట్టలు కొని చేతికిస్తున్నారా నాయనా.
అయ్యయ్యో
అవ్వలేరుగా బిడ్డ, అయ్యలేరుగా బిడ్డ, ఎంత ఎట్టెక్కిరాడి విల్లైనా ఏ మొగోని దగ్గరికి పోయి ఒరి అన్నా నాకు కాబట్ట కావాలరా, ఒరి అన్నో నాకు గీ బట్ట కావాలనని ఏ ఆడవిల్లు అడగబోదు కొడుకో. అవ్వలేరుగా బిడ్డ నీ దగ్గరికి వచ్చి అన్నా నాకు గడవంటి బట్టలు కావాలనని నోరు తెలిసి నీ ముఖములో ముఖం పెట్టిన బిడ్డ అడిగిన నాడు కొడుకో, తిని బతుకు పాడుగాను బతుకు మీద మన్ను పోయ్యా. పుట్టేది పుట్టుకల్లా అవ్వను మింగింది, అయ్యను మింగింది. దీని పుట్టుక పాడుగాను అవ్వయ్య గండాన పుట్టింది, అవ్వయ్య గండాన పుట్టింది. నన్ను గండ తల్లి ముత్యాల గండే దాని బతుకు పాడుగాను కుక్క కన్నట్టుగాని నాకు దాపురం ఎదిపోయిందని కొడుకో.
ఒరి కొడుక వరాల మహారాజా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.